భగత్ సింగ్ విప్లవం ఇంకిలాబ్ ఇంకిలాబ్ జిందాబాద్ జిందాబాద్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మౌనం పాటించాలని చెప్పారు.
భగత్ సింగ్
ఈరోజు సర్దార్ భగత్ సింగ్, కామ్రేడ్ సర్దార్ భగత్ సింగ్, గురుదేవ్ సుఖదేవ్ వర్ధంతి సందర్భంగా ఓదెల మండలం కనగర్తి గ్రామం భగత్ సింగ్ నగర్లో కాగడాలతో ప్రదర్శన నిర్వహించి నివాళులు అర్పించిన కొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి youth federation state council member Talapalli Surendra గారు హాజరై ఈ ప్రోగ్రానికి గత ప్రభుత్వ పాలనలో కొన్ని అమరవీరులను విస్మరించారు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా అటు సెంట్రల్లో బీజేపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేపు ఏదెక్కినా కూడా జరగబోయే తరుణంలో భగత్ సింగ్, సుఖదేవ్, గురుదేవ్ లాంటి అమరవీరులను స్మరించుకొని వాళ్ళ జయంతిని కానీ వర్ధంతిని కానీ జరపాలని చెప్పి, అధికారికంగా జరపాలని చెప్పి, అలాగే వారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ యొక్క అధికారిక ప్రకటన చేయాలని చెప్పి ఈ విధంగా మేము కోరుతున్నాం.
భగత్ సింగ్ భగత్ సింగ్ విప్లవం విప్లవం విప్లవం.
అమర హై, అమర హై, వర్ధిల్లాలి, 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 అమర హై, జిందాబాద్, జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్, అమర హై.
భగత్ సింగ్ ఇంకిలాబ్ ఇంకిలాబ్ జిందాబాద్ జిందాబాద్ భగత్ సింగ్.
రైట్.